డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆటోవాలాగా మారారు. రామచంద్రాపురంలో ఒకరోజు ముందుగానే కార్మిక మంత్రి సుభాష్ మేడేను తీసుకొచ్చారు. అసలు సిసలైన కార్మికుడు సీఎం చంద్రబాబు అని, కార్మికుల స్వేదం కష్టం తెలుసు, శ్రమను మించిన ఆయుధం లేదని మంత్రి అన్నారు. మేడే రోజున మంత్రి వాసంశెట్టి సుభాష్ అమరావతిలో జరిగే కార్యక్రమంలో పాల్గొనవలసి ఉన్నందున మంత్రి తన సొంత నియోజకవర్గమైన రామచంద్రాపురంలో ముందుగానే అంగరంగ వైభవంగా మేడేను కార్మికుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ కార్మికుల యూనిఫామ్, కాకి డ్రెస్, మెడలో ఎరుపు తువ్వాలు వేసుకుని కార్మికులతో కలిసి మేడే ఆటో ర్యాలీలో పాల్గొని కార్మికులకు అండగా నేనుంటాను అంటూ భరోసా ఇచ్చారు. కాకి బట్టలతో మంత్రి సుభాష్ స్వయంగా ఆటో నడిపి కార్మికుల పట్ల తనకున్న చిత్తశుద్ధిని వెల్లడించారు. కార్మికుల కష్టంతోనే ఈ దేశ ఆర్థిక అభివృద్ధి ఆధారపడి ఉందన్నారు. కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా వారి భవితకు భద్రత కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డుల ద్వారా బీమా కల్పిస్తుందని అన్నారు. అలాగే చంద్రన్న బీమా ద్వారా కార్మికులకు పది లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తున్నామన్నారు.
టౌన్ ఇక్కడ అధ్యక్షుడు రామచంద్రపురం మీదే బాధ్యత. మీరు ఎంతమంది మనకి కార్మికులు ఉన్నారో అందరి కుటుంబంతో సైతం మీరు, మీ భార్య, మీ పిల్లలు అందరి పేరు మీద కూడా ఈ శ్రమ్ పోర్టల్ పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి, పదహారు సంవత్సరాలు దాటాలి. పదహారు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఈ శ్రమ్ పోర్టల్ చేయించుకునే బాధ్యత మీదే. అందరికీ చెప్పి చేయించండి. మీరు మీటింగ్లో ఉన్నప్పుడు కూడా అనౌన్స్ చేయండి.
సార్ కొంచెం వెనక్కి ఉండండి.
అలాగే కొద్ది పక్క జరగండి ఫోటో.
సార్ ఇలా చూడండి సార్.
అలాగే మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ఎప్పుడు మీకు స్టార్టింగే ఈ సైట్ ఇవ్వాల్సి వస్తే ఈ ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి, అన్ని సైట్లు ఇవ్వాలి కాబట్టి చాలామందికి ప్రామిస్ చేసాం. సైట్లు కొన్ని ఇవ్వాల్సిన పరిస్థితి కాబట్టి మీకు నాలుగు సెంట్లు మీకు ఇచ్చిన తర్వాతే మిగతా వాళ్ళకి ఇస్తాను. కాబట్టి అలాగే తర్వాత భవన నిర్మాణ కార్మికులు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా భవన నిర్మాణ కార్మికులు చాలామంది ఉన్నారు. కాబట్టి మీ యూనిటీ చాలా అవసరం. మీరు కలిసి ఉండండి, కలిసి ఉంటే ఏదన్నా సాధించవచ్చు. మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను, మెడికల్ క్యాంప్ ఎక్కడున్నా మీరు అటెండ్ అవ్వండి.
నెక్స్ట్ ఆకుమర్తి సూరిబాబు.
చేయించుకున్నారు, మీరు కూడా అలాగే కుటుంబం మీద ప్రేమతో అందరూ చేయించుకోండి.
మీరు చదవాలి.
అలాగే.
ముందస్తుగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ప్రధాన శ్రామికుడు, నిరంతరం శ్రమ, పట్టుదల, చిత్తశుద్ధితో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్తున్న ప్రధాన కార్మికుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. మరి గత ప్రభుత్వం చిత్తశుద్ధి లేని ప్రభుత్వం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమారు నలభై ఫ్యాక్టరీలు మన ఈ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోగా కార్మికుల ఆరోగ్యం పట్ల కూడా ఎక్కడ చిత్తశుద్ధి లేని ప్రభుత్వం గత ప్రభుత్వం. ఎక్కడ ఈఎస్ఐ హాస్పిటల్స్ అనేవి ఒక ఇసుక, ఇప్పుడు ఇసుక కానీ ఒక ఇటుక కానీ పేర్చిన వైనం లేదు గత ఐదేళ్లు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యలమంచిల్లో థర్టీ బెడెడ్ హాస్పిటల్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే తిరుపతి థర్టీ బెడెడ్ నుంచి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా మరి ఆధునీకరణ చేయడం జరిగింది. అలాగే నెల్లూరు, కర్నూలు సుమారు ఏడు హాస్పిటల్స్ శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే అమరావతిలో multi specialist hospital, E S I hospital, అలాగే ఒక మెడికల్ కాలేజీ కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. పూర్తిగా ఈ కార్మిక శాఖకి ఇటు యాజమాన్యం అలాగే ఇటు కార్మికులు కూడా రెండు కళ్ళు లాంటి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాంటిది గత ప్రభుత్వం ఈ యాజమాన్యాల్ని అమర్ రాజా కానీ అలాగే కియా ఫ్యాక్టరీస్ కానీ అత్యంత ఇబ్బంది పెట్టి ఆ ఫ్యాక్టరీస్ ఎక్స్పాన్షన్ ఇక్కడ లేకుండా బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయేలా చేసి highest tax payers tax payers ఇద్దరు కూడా. అలాగే కార్మికుల హక్కులు ఎక్కడా కూడా ఉల్లంఘించకుండా కార్మికుల ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధతో చాలా చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందనడానికి నిదర్శనం. సుమారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షికోత్సవంలో రుణ ప్రణాళికలో ఎంఎస్ఎంఈల కోసం లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయిస్తూ సీఎం గారు ఎస్ఎల్బిసి సమావేశంలో నిర్ణయించడం జరిగింది. అంటే సుమారు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని మేనిఫెస్టోలో చేశారు.
హామీ ఇచ్చారు. అదేవిధంగా ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడి ఈ పదకొండు నెలల్లో మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాని నిమిత్తం రాబోయే కాలంలో రెండు లక్షల పైబడి ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే కార్మికులు వలస వెళ్ళిపోయే పరిస్థితి నుంచి ఆపి మన రాష్ట్రంలోనే ఉండి వాళ్ళ హక్కులన్నీ కాపాడుతూ అందరూ ఇటు యాజమాన్యం ఎంత ఇంపార్టెంటో కార్మికులు కూడా అంతే ఇంపార్టెంట్. ఒకసారి కార్మికులు ఏదైనా ఇండస్ట్రీస్కి లోపల కాలు పెడుతున్నారంటే వాళ్ళు ప్రాణాలు యాజమాన్యం చేతిలో పెట్టి వెళ్తున్నట్టు భావించాలి. యాజమాన్యం కూడా అలాగే భావిస్తూ ఉంది. ఏదైతే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నలభై మూడు మంది కార్మికులు ఈ సంవత్సరం చనిపోవడం జరిగింది ఫ్యాక్టరీస్ ఇండస్ట్రీస్ విభాగంలో. మరి అన్నీ కూడా షార్ట్ అవుట్ చేయడానికి వసుధా మిశ్రా గారి టీంతో అధికారులందరూ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం. దాని మీద నిర్ణయం తీసుకుని ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా కార్మికుడు ఏమీ జరగకుండా పూర్తి సేఫ్టీ ఆడిటింగ్ అనేది జరుగుతుంది. సేఫ్టీ మెజర్స్ అందరూ కూడా తీసుకోవాలి. అలాగే కార్మికులందరూ కూడా హెల్మెట్ కానీ షూస్ కానీ ఏదైతే ధరించాలో అందరూ ధరించాలి. ఈ రోజులో ఈ రోజు ముందస్తుగా మేడే పండగ ఇక్కడ రామచంద్రపురంలో ఆర్టీఓ కార్మికుల సమక్షంలో జరుగుతూ ఉంది. ఈరోజు వాళ్ళకి భోజనాలు, ఆ డ్రెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అటు అందరూ కూడా మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.